Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి ఈ కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. సోయా చిక్కుడు, పత్తి పంటల్లో పోషకాల యాజమాన్యం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ శ్రీధర్ చౌహాన్ సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్ 08732, ఇది adilabad STD code number 295081. ఇదే నంబరుకు వాట్సాప్ ద్వారా కూడా రైతు సోదరులు ప్రశ్న అడగవచ్చు. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల 2 రోజుల్లో ఆకాశం పూర్తిగా మేఘావృతమై ఉంటుంది. జిల్లా అంతటా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 34 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 18 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులు ఏమీ ఉండకపోవచ్చు.
तेरे बीजू का।
उतला बोल रहा?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ।
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ।
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. సోయా చిక్కుడు, పత్తి పంటల్లో పోషకాల యాజమాన్యం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ శ్రీధర్ చౌహాన్ సమాధానాలు ఎదుర్గి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్ 08732, ఇది adilabad STD code number 295081. అయితే ఇదే నంబర్ కూడా రైతు సోదరులు వాట్సాప్ ద్వారా ప్రశ్నలు అడగవచ్చు. వాట్సాప్ నంబర్ ఇంకొకసారి 08732295081.
నమస్కారం అండి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పండి, ఈ జిల్లా యందు ప్రధానమైన సాగేటువంటి పంటల సాగు ఎలా ఉందంటారు?
ఇప్పుడు జిల్లా యొక్క క్రాప్ కవరేజ్ తీసుకుంటే మనకు సాధారణంగా అయితే 5,62,093 ఎకరాలలో పంటల సాగు అనేది ఈ వానాకాలంలో జరిగే అవకాశం ఉంది మనకు. ఈ సంవత్సరం కూడా మనకి అటు ఇటుగా అంటే 100కి 100% కూడా మనకి క్రాప్ కవరేజ్ అయితే జరిగిపోయింది. కాకపోతే ఇండివిజువల్ క్రాప్ వైజ్ తీసుకుంటే కొంత సోయాబీన్ విస్తీర్ణం తగ్గి కాటన్ విస్తీర్ణం మాత్రం పెరిగినట్టు తెలుస్తూ ఉంది. సోయాబీన్ సాగు వచ్చేసి సుమారుగా 99,733 ఎకరాలలో మనకు సాగు అవ్వాల్సి ఉండగా 71,226 ఎకరాలు ఈ సంవత్సరం సాగు అయినట్టు మనకు adilabad జిల్లా వ్యవసాయ శాఖ వల్ల రిపోర్ట్లో ఉంది. ఇది పత్తి పంట వచ్చేసి సాధారణంగా 3,89,162 ఎకరాలలో సాగు చేయవలసి ఉంటే 4,34,993 ఎకరాలలో ఈ పంట సాగు అయినట్టు మనకు చెప్పడం జరిగింది.
అంటే గత సంవత్సరంతో పెరిగినట్లా తగ్గినట్లా అంతే ఉందా?
అయితే గత సంవత్సరము కన్నా ఈసారి ఇంకొద్దిగా కాటన్ విస్తీర్ణము మనకు పెరిగినట్టే తెలుస్తుంది.
చెప్పండి.
అట్లాగే ఈ రెండు పంటలలో మనకు అంతర పంటగా సాగు చేసుకునే పంట కంది పంట సాధారణ సాగు 63,645 ఎకరా ఉండాల్సి ఉండగా ఈ సంవత్సరం అయితే 48,039 ఏకర్స్ ఉన్నట్టు మనకి ఈ వారాంతపు నివేదికలో మనకి వెబ్సైట్లో పెట్టడం జరిగింది. ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే సోయాబీన్ విస్తీర్ణం అటు ఇటుగా ఒక 28,000 ఎకరాలు తగ్గిపోతే పత్తి సాగు మాత్రము ఒక 44,000 ఎకరాలు పెరిగినట్టు తెలుస్తూ ఉంది మనకి. కానీ టోటల్గా క్రాప్ కవరేజ్ వచ్చేసి జిల్లాలో ఏదైతే ఉందో మనకి 5.62 lakhs acres ఏదైతే ఉందో మనకి 100%గా మనకి అటు ఇటుగా ఇంకొక 4-5 ఎకరాలు ఎక్కువనే ఉంది అన్నట్టు రికార్డులు అయితే చెప్పడం జరిగింది మనకు. ఇది క్రాప్ కవరేజ్.
అయితే ఈ జిల్లా చెప్పండి చెప్పండి.
ఒకవేళ అయితే ఇంకోవేళ రెయిన్ఫాల్ ప్యాటర్న్ తీసుకుంటే adilabad జిల్లాలో మనం మామూలుగా అయితే ఇంకా యాన్యువల్ రెయిన్ఫాల్ తీసుకుంటే 1157.8 మిల్లీమీటర్ల వర్షపాతం పడాలి మనకు.
ఇప్పటి వరకు
మనకు సంవత్సరపులో
ఓకే.
సంవత్సరం అంటే మొత్తం 12 నెలలు పడాల్సిన వర్షం అది. సౌత్ వెస్ట్ మాన్సూన్ అంటే ఈ 4 మంత్స్ అనమాట, జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నైరుతి ఋతుపవనాల వల్ల మనకి కురవాల్సిన వర్షము 996 మిల్లీమీటర్లు.
మరి ఇప్పటి వరకు కరెక్ట్ కురిసిందంటారా వర్షం?
అయితే జూన్ మాసము జూలై మాసంలో తీసుకుంటే మనకు జూన్ మాసంలో వచ్చేసి మనకు యాక్చువల్గా 290 మిల్లీమీటర్లు పడాల్సిన వర్షపాతము. తర్వాత జూలైలో వచ్చేసి 344 mm మనకి వర్షపాతం పడే అవకాశం ఉంటుంది. అయితే ఈ 2 నెలల యావరేజ్ తీసుకుంటే adilabad లో ఇప్పటికీ మనకు 18.6% అంటే మనకి అంటే కురవాల్సిన వర్షం కన్నా అధికంగానే కురిసింది అనేది ఇప్పటికీ నమోదైంది. మరి ఈ రోజుకి అంటే ఈరోజు మనకు జూలై 16వ తేదీ నాటికి అంటే ఇది సాధారణ స్థాయి వర్షపాతమే, మనకి అత్యధికంగా కాదు, అట్లా అని లో మనకి తక్కువ కూడా లేదు.
అవును, తక్కువ కూడా కాదు.
ఇప్పుడు మొత్తం Telangana రాష్ట్రంలో తీసుకుంటే ఈ నార్మల్ రెయిన్ఫాల్ ఉన్న జిల్లాలు 21 అయితే అందులో మన adilabad జిల్లా కూడా ఒకటి ఉందన్నమాట. adilabad జిల్లా కావచ్చు లేదా కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఇది. తర్వాత మనకి రెండు జిల్లాలు కూడా పంటల విస్తీర్ణంలో అంటే మనకి ఇక్కడ ప్యాడీ క్రాప్ లేదు, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో కొంత ఉంది. సో 56 నుంచి 75% క్రాప్ కవరేజ్ ఉన్న విభాగంలో ఈ రెండు జిల్లాలు కూడా నమోదైనట్టు మనకు ఈ గణాంకాలు తెలియజేస్తూ ఉన్నాయి.
అయితే చెప్పండి, ఈ సోయా చిక్కుడులో ఈ ఎరువుల యాజమాన్యము మరి చెప్తారా? అంతకుముందు మరి సోయా చిక్కుడు అంత సాగు అయిందా? ఇంకేమైనా సాగు చేసే రైతులు ఇంకెవరైనా ఉన్నారా? ఇప్పుడు సాగు చేసుకోవచ్చా?
ఇంకా లేదండి, ఇంకా మనకి మెయిన్ ప్రధానమైన సీజన్ సోయాబీన్ అయిపోయింది. క్రాప్ అంతా కూడా ఆల్మోస్ట్ 40-45 డేస్ ఏజ్లోనే ఎక్కువగా ఉంది మనకు. అంటే ఈ రకంగా ఆలోచిస్తే సోయాబీన్లో వాడవలసిన ఎరువుల యాజమాన్యంలో ఇంకా ఈ వారం 10 రోజుల్లో ఏదైనా చేసుకునే అవకాశం ఉంటే ఇప్పుడు ఉంది. దీని తర్వాత పెద్దగా అవసరం పడదు మనకు. అయితే ఎరువుల యాజమాన్యము విషయానికి ఆలోచిస్తే adilabad జిల్లాలో ముఖ్యంగా సోయాబీన్ సాగులో రైతులు ఏం చేస్తూ ఉన్నారంటే దుక్కి లోపల కాంప్లెక్స్ ఎరువులను వాడుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా డిఏపి మీద వాళ్ళు ఎక్కువగా ముందుకెళ్ళిపోతూ ఉన్నారు, డిఏపిని ఎక్కువ వాడతారు. సూటి ఎరువుల విషయానికి వస్తే మనకు urea, single super phosphate, potash ఈ మూడు రకాలైన ఎరువులను మనం వాడుకోగలిగితే సోయాబీన్లో అధికంగా దిగుబడి వస్తుందనేది మనకు శాస్త్రీయ పరిశోధనలు తేలిన అంశము. కానీ నేను ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఈ కాంప్లెక్స్ ఎరువుల ద్వారా కూడా మనకేమీ ఈల్డ్ తక్కువ కాదు, కొద్దిగా ఖర్చు పెరుగుతుందేమో. కానీ మార్కెట్ యొక్క అవైలబిలిటీ తీసుకుంటే సూపర్ అనేది దొరకట్లేదు, పొటాష్ కూడా బాగా కాస్ట్లీ అయిపోయింది కాబట్టి చాలామంది రైతులు ఈ కాంప్లెక్స్ రూపంలో వెళ్ళిపోతూ ఉన్నారు. అది ముఖ్యంగా అయితే డిఏపి రూపంలో పోతున్నారు, లేదా ఒక మూడు మూలకాలు కలిగినవి కూడా చాలా కాంప్లెక్స్ ఎరువులు ఉన్నాయి, వాటిని కూడా వాడుతూ ఉన్నారు. ప్రస్తుత పరిస్థితిలో సోయాబీన్లు చేపట్టవలసిన ఎరువుల యాజమాన్యం విషయానికి వస్తే సోయాబీన్ మనకు అటుగా 45 రోజులకి పూతకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పూత సమయానికి ముందే ఒకసారి మనం అంతా కూడా నీట్గా కలుపు అంతా కూడా తీసేసి ఇంకొక దఫాగా మనం ఎరువులను వేసుకుంటే ఇంకా మళ్ళా తర్వాత పంటకి పెద్దగా అవసరం ఉండదు. అయితే ఇప్పుడు కంటిన్యూగా కురుస్తున్న వానల వల్ల ఇది ఒకసారి వీలు పడదు కాబట్టి పూత అయిపోయి కాయ పట్టినాక కూడా మనం పైపాటుగా ఎరువుల యాజమాన్యాన్ని చేపట్టాల్సిన పరిస్థితి మనకి అంటే ఉండే అవకాశం ఉంటుంది. అందులో ముఖ్యంగా ఎకరానికి ఒక 25 నుంచి 30 కిలోల యూరియా అవసరం పడుతుంది. అందులో ఒక 15 నుంచి 20 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అంటే ఎర్ర పొటాష్ని మనం వాడుకుంటే సోయాబీన్లో మనకి ఇంకా ఇంతకన్నా ఎక్కువగా పోషకాల యాజమాన్యం అవసరం పడదు. కానీ ఈ ఎడతెరిపి లేకుండా పడే వానల వల్ల చాలాసార్లు పోషకాల లోపాలు ఏర్పడే అవకాశం ఉంటుంది.
ఒక రైతు ఫోన్ చేశారు, వారితో మాట్లాడదాం. ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో ముందుగా మీ పరిచయం చెప్తారా? హలో, ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హలో సార్, ఇది కుబీర్ మండల్, నిర్మల్ డిస్ట్రిక్ట్, గొడసర.
మీ పేరేంటిది?
భోజారాం.
భోజారాం. అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
అవును సార్, మన సోయాల అక్కడక్కడ వైరస్ వచ్చినట్టు అవుతుంది సార్.
సోయాలో
అక్కడక్కడ ఏం జరుగుతూ ఉందండి మీకు సోయాబీన్లో?
సోయాబీన్లో వైరస్ వచ్చినట్టు.
వైరస్ వచ్చినట్టు అనిపిస్తుందా?
అవును సార్.
సరే సరే. అయితే సోయాబీన్లో ప్రధానంగా పంట మొదటి దశలో వచ్చే చీడపీడల సమస్యలు తీసుకుంటే మనకు కొద్దిగా తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్య, కొన్నిసార్లు తామర పురుగులు ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయి దీంట్లో కూడా.
అవును సార్. అవును.
ఈ వైరస్ ప్రాబ్లం ముఖ్యంగా రసం పీల్చే పురుగుల వల్ల, అందులోనూ ఈ దీప పురుగుల వల్ల మనకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు తెల్లదోమ వల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇందుకు చేయాల్సిన పనులు ఏంటంటే మార్కెట్లో మనకి ఒక 2-3 రకాలైన మందులు ఉన్నాయండి.
అవునా? అవును.
బీటా సైఫ్లూత్రిన్ ప్లస్ ఇమ్డాక్లోప్రిడ్, ఈ రెండు మందుల కాంబినేషన్లో మనకు మందు దొరుకుతుంది. లీటర్కి 1.25 ml వాడాలి మనం.
అవును.
లేదనుకుంటే థయోమితాగ్జము, లాంబ్డా సైహలోత్రిన్, ఈ రెండు మందుల కాంబినేషన్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీలు మార్కెటింగ్ చేస్తూ ఉన్నారు. లీటర్ నీటికి 0.4 ml మనం వాడాల్సిన అవసరం ఉంటుంది. ఈ రెండు దొరకని పక్షంలో మనకి క్లోరాంత్రానిలిప్రోల్ అంటే మార్కెట్లో కొరాజెన్ అనే పేరు మీద ఎక్కువగా అమ్ముతారు దీన్ని.
అవును.
ఇది వచ్చేసి లీటర్ నీటికి 0.3 ml లేదా ఎకరానికి 60 ml మనం వాడాల్సిన అవసరం ఉంటుంది.
అవును.
సో ఈ రసం పీల్చే పురుగుల ఉధృతిని తగ్గిస్తే ఆటోమేటిక్గా వైరల్ సమస్య కూడా మనకి అదుపులోకి వచ్చేస్తుంది.
అవును. అవును.
తర్వాత ఈ మధ్యలో ఏదైనా బెట్ట పరిస్థితి ఉంటేనే ఈ రసం పీల్చే పురుగుల ఉధృతి ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ కంటిన్యూగా వర్షాలు పడడం వల్ల కూడా కొంత నార్మల్గా న్యాచురల్గానే పురుగు ఉధృతి అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుంది.
అవును.
ఓకే, సో అదొకటి చేయండి. ఇక రెండవది, ఎక్కడైనా కూడా చేలలో నీళ్లు నిలబడి ఉంటే అది కొద్దిగా ఈ మురుగు నీళ్లు సమస్య ఏర్పడకుండా ఎప్పటికప్పుడు నీళ్లు బయటికి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఈ అధికంగా వర్షాలు నిలబడడం వల్ల లేకపోతే నిలిచి ఉండడం వల్ల కూడా కొన్నిసార్లు పోషకాల లోపాలు వస్తాయి.
ఓకే.
ముఖ్యంగా ఇనుప ధాతు లోపం అనేది కూడా వచ్చే అవకాశం ఉంటుంది నల్లరేగడి భూములలో. సో దీనికి మార్కెట్లో మనకు అన్నభేది అనేది దొరుకుతుంది.
అవును సార్.
లీటర్ నీటికి 5 గ్రాములు వాడుకొని అందులో మనకు 1 గ్రాము నిమ్మ ఉప్పు కలిపి స్ప్రే చేసుకోవాలి. సో
ఎన్ని మైలా సార్?
లీటర్ నీటికి 5 గ్రాములు అన్నభేది, 1 గ్రాము నిమ్మ ఉప్పు.
అవును.
ఈ నిమ్మ ఉప్పు దొరకకపోతే పండిన నిమ్మకాయను కూడా మనం దాంట్లో పిండేసుకోవచ్చు. ఒక ట్యాంకీకి ఒక నిమ్మపండు.
అవును.
ఆ రకంగా ఈ ఇనుప ధాతు లోపాన్ని కూడా మనము సవరించుకునే అవకాశం ఉంది.
అవును.
ఇది ముఖ్యంగా అధికంగా వర్షాలు నిలబడడం, ముఖ్యంగా నల్లరేగడి భూములలో ఈ సమస్య రావడం అనేది చూస్తూ ఉంటాము.
అవును.
ఇది తర్వాత జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో మనకి జింకు ధాతు అనే లోపం కూడా వస్తుంది. దీనివల్ల ఇటుక ఎరుపు రంగులో ఆకులు తయారైపోతాయి. ఆ సమస్య మరి మీకు ఉందో లేదో నాకు ఐడియా లేదు.
అవును.
ఈ జింక్ ధాతు లోపానికి అయితే మార్కెట్లో జింక్ సల్ఫేట్ అనేది దొరుకుతుంది. లీటర్ నీటికి 2 గ్రాములు కలుపుకొని మనం పైపాటుగా స్ప్రే చేసుకుంటే ఈ లోపాన్ని సవరించుకునే అవకాశం ఉంది.
Zinc sulphate sir.
Zinc sulphate అనే మనకి పౌడర్ దొరుకుతుంది. లీటర్ నీటికి 2 గ్రాములు.
అవును.
అవును.
ఈ ఒక వారం 10 రోజుల వ్యవధిలో ఒక 2 సార్లు పిచికారీ చేసుకోగలిగితే మనం ఈ జింక్ లోపాన్ని సవరించుకునే అవకాశం ఉంటది. అంటే మనం పోషకాల గురించి మాట్లాడుతూనే ఉన్నాం.
మంచిది.
అందులో ప్రధానంగా అది అధికంగా వర్షాలు పడ్డప్పుడు ఇలాంటి పోషకాల లోపాలు కూడా వచ్చే అవకాశం ఉంటది మనకు.
అవును సార్.
ఓకే.
ఓకేనండి,
Okay sir.
సరే.
Thank you. 7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. సోయా చిక్కుడు, పత్తి పంటల్లో పోషకాల యాజమాన్యం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ శ్రీధర్ చౌహాన్ సమాధానాలు ఇస్తున్నారు. మరొక రైతు ఫోన్ చేశారు, వారితో మాట్లాడదాం. హలో, ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు అడగండి.
నమస్కారం సార్, adilabad మండలం లాండసాని గ్రామం,
లాండాసాంగ్ నుంచి. పేరేంటిది?
బుర్రి హనుమన్లు.
హనుమాన్లు. అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
సార్, ఇంతకుముందు డిఐపి వేసామండి 7 ఎకరాల్లో సార్. ఇప్పుడు మొక్క ఎదుగుదలలో ఎర్రబాడినాయి సార్.
అడగండి.
మొక్క ఎదుగుదల లోపం అనేది కనిపించడం లేదు పత్తిలో.
పత్తిలో మొక్క అనేది ఎదుగుదల లేకుండా ఉందా మీకు?
సార్.
సరే. ఇంతకుముందు మీరు అడుగు మందుగా డీఏపీ వేసినారు.
డిఐపి వేసాము.
ఓకే. ఎకరానికి ఒక బ్యాగ్ వేసినారా? తక్కువ వేసినారా?
ఎకరానికి ఎకరానికి ఒక బ్యాగ్ వేసాము.
ఎక్కువ? ఓకే. ఇప్పుడు పత్తి పంట ఎన్ని రోజులైతాంది మీరు సాగు చేసి?
సార్ చూడండి, నెల రోజులు అవుతుంది సార్.
నెల రోజులైతాంది. ఓకే. తర్వాత మీ ప్రాంతంలో వర్షాలు కూడా కంటిన్యూగా పడుతున్నాయా మీకు?
సార్, ఇప్పుడు వారం రోజులు అప్పుడు అప్పుడప్పుడు.
సరే. సరే. అయితే మీరేం చేయొచ్చంటే, ఈ అధికంగా వర్షాలు పడ్డప్పుడు కూడా తాత్కాలికంగా పోషకాల లోపాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వేర్లన్నీ కూడా నీళ్ళలో ఉంటాయి. కొంత జడత్వం వల్ల కూడా మొక్కలు తీసుకోవన్నమాట ఈ ఇబ్బంది వల్ల. సో, ఈ తాత్కాలికంగా ఏర్పడే పోషకాల లోపాలకి మనం సవరించుకునే విధానంలో మార్కెట్‌లో మనకి 3 19లు అంటే 19, 19, 19 గాని, 20, 20, 20 గాని, 999 గాని, 222 గాని.
999.
ఇవి 1, 1 కేజీ ప్యాకెట్లు దొరుకుతాయి మనకు. అందులో ఎకరానికి 2 ప్యాకెట్లు మనం స్ప్రే చేయాల్సిన అవసరం ఉంటది. సో, మీరు ఏదైనా చీడపీడలు స్ప్రే చేసినా, లేకపోతే తెగుల మందులు చేసుకునే అవకాశం ఉంటే దాన్ని కూడా కలిపి మనం స్ప్రే చేసుకోవచ్చు. తర్వాత కొన్ని కంపెనీలో ముఖ్యంగా ఇప్పుడు మనం మన గ్రోమోర్ సెంటర్‌లో పోతే ఈ పత్తి పంటకు మొదటి దశలో వాడుకునే అంటే ఇట్లాంటిదే ఈ నీళ్ళలో కరిగే ఎరువులు కూడా దొరుకుతాయి మనకి. స్పెషల్‌గా కాటన్ గురించి. అట్లా వీళ్ళు ఏం చేసినారంటే కస్టమైజ్డ్ ఫెర్టిలైజర్స్‌ని తయారు చేసుకున్నారు. పత్తి పంటలో మొదట్లో వాడే మందులేంది, సోయాబీన్‌లో వాడే మందులేంది, మొక్కజొన్నలో వాడే మందులేంది, అట్లా వరిలో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ క్రాప్‌ని బట్టి ఏరియాని బట్టి మార్కెటింగ్ చేస్తున్నారు వాళ్ళు. ఈ పత్తి పంటలో వాడేవి కూడా మనకి వాళ్ళ దగ్గర దొరుకుతాయి. సో, వాళ్ళ దగ్గర ఈ కాటన్ క్రాప్‌లో దొరకకపోయినా ఆల్టర్‌నేట్‌గా మనం 3 19లు గాని, 3 20లు గాని మనం వాడుకోవచ్చు ఇప్పుడు.
మీకు స్ప్రే చేయాలి సార్.
ఆ! నీళ్ళ పైకి స్ప్రే చేయాలి. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏందంటే వర్షాలు పడేటప్పుడు స్ప్రే చేసినా పెద్ద లాభం లేదు మళ్ళీ.
బాగా
ఒకసారి స్ప్రే చేస్తే కనీసం ఒక 3, 4 గంటలు ఎడతెరిపి లేకుండా ఈ వానల ఉధృతి అనేది లేకుండా ఉండాలి. అవసరం అనుకుంటే కొంత వెలుగొస్తే బావుంటది.
సార్.
ఓకే. ఆ పాయింట్ చేయండి. ఇక రెండవది ఎక్కడైనా నీళ్లు నిలిచిపోతే నీళ్లు ఎళ్ళిపోయే అవకాశం మీరు కొద్దిగా ప్రయత్నం చేయండి. చిన్న చిన్న పిల్ల కాలువలు కొట్టేసేయండి.
కొంచెం సార్ సూపర్ ఇలా అమోనియం తింటా అలా చల్లుతే తింటా ఏమన్నా నీటి ఆగించాలి సార్.
ఇప్పుడు మీరేం చేయాలంటే అడుగు మందుగా అంటే వర్షాలు తగ్గుముఖం పడినంక కొద్దిగా భూమిలో పదన ఉన్నప్పుడే మళ్ళీ మనం పైపాటుగా ఎకరానికి ఒక అర బ్యాగు యూరియా, ఒక 10-15 కిలోల పొటాష్ మిక్స్ చేసుకొని మనం అప్లై చేసుకోవచ్చు. ఇదొకటి. తర్వాత ఈ మధ్యలో మనకి ఇఫ్కో కంపెనీ వాళ్ళు ఈ నానో యూరియా, నానో డీఏపీ ఇట్లాంటివి కూడా అమ్ముతున్నారు వాళ్ళు.
సార్.
తర్వాత ఇప్పుడు అడ్వాన్స్‌గా ఇప్పుడు రేడియో వింటా ఉంటే ఒక పాయింట్ నాకు ఏమర్థమైందంటే ఇంతకుముందు విడివిడిగా అమ్మేవాళ్ళు. నానో యూరియా ప్లస్ అంటే సెపరేట్‌గా నానో డీఏపీ. ఇప్పుడు ఈ 2 ఫార్ములేషన్‌లు కలిపి ఇంకొక డబ్బా తయారు చేసిండ్రు వాళ్ళు. యూరియా ఉంది. దాంట్లో డీఏపీ ఉంది.
సార్.
ఆ! అది ఎకరానికి అర లీటర్ మనం స్ప్రే చేయాల్సిన అవసరం ఉంది. సో, అట్లా ఈ తాత్కాలికంగా ఏర్పడే పోషకాలను కూడా మనం ఇట్లా సవరించుకునే అవకాశం ఉంది. సో చెప్పండి.
ఇంకోటి సార్, మన పక్కకు సోయాబీన్ ఉంది, మనది పక్క కాటన్ ఉంది.
హ్మ్.
ఆయన పక్కన ఏం చేసిండంటే సోయాకు మందు కొట్టంగా సార్ మన పొలంలోకి దానికి వచ్చింది ఒక 4-5 సార్లు ఇట్లా బాగా పడ్డాయి.
ఓకే. ఓకే. గడ్డి మందా మీరు చెప్పేది?
అంటే బాగా వాళ్ళు గడ్డి మందు కొట్టారు షాకేట్, మన పొలంలో వచ్చి పడ్డాయి.
ఓకే.
ఆ కర్రలు అనేటివి ఏర్పడి మొత్తం కుంగిపోయినాయి. దానికి ఏమన్నా సలహాలు సార్?
సరే. అవునండి. ఈ గడ్డి మందుల వాడకంలో కూడా రైతులు చాలా జాగ్రత్తగా పోవాలి. ఇప్పుడు మీరు కొట్టే గడ్డి మందు వల్ల ఇంకో ఇబ్బంది పడొద్దు.
అవును సార్, ఇబ్బంది అట్లా అదే ఇప్పుడు.
ఆ! సో, ఇట్లా ఒకసారి యాక్సిడెంటల్ జరుగుతాయి కాబట్టి మనకు మార్కెట్‌లో ఈ బీటీ బయోజైమ్ అని ఒక అమినో యాసిడ్ ప్రొడక్ట్ అమ్ముతారు. బీటీ బయోజైమ్ లేదంటే ధనుజైమ్.
అదే
ఇందులో అమినో యాసిడ్స్ ఎక్కువుంటాయి. ఇట్లా అంటే ఇట్లా ఈ ఎరుపెక్కడం గానీ, లేకపోతే గడ్డి మందుల ప్రభావం వల్ల గానీ, లేకపోతే పురుగు మందులు, తెగులు మందులు గూడా అధిక మోతాదులో వాడడం వల్ల గూడా కొన్నిసార్లు ఆకులు ఎండిపోయే అవకాశం ఉంటది. సో, అట్లాంటి దాన్ని కొద్దిగా మనం కంట్రోల్ చేసుకోవాలంటే ఈ బయోజైమ్ స్ప్రే ఇంకొక సొల్యూషను. సో, బయోజైమ్ వచ్చేసి లీటర్ నీటికి 3-5 ఎంఎల్ మనం స్ప్రే చేసుకోగలిగితే కొంత ఉపశమనము కలుగుతది మొక్కలకు గూడా. మళ్ళా ఇంకొక రౌండ్ ఒక అంటే ఉన్న కాడికి ఆగిపోతది ఈ సమస్య అంతా గూడా. మళ్ళా సెకండ్ డోస్ ఇంకొక 1 వీక్‌లో ఇంకో సెకండ్ డోస్‌ను కూడా మనం స్ప్రే చేసుకోగలిగితే కొంత కొంత అది కోలుకొని మళ్ళీ రికవర్ అయ్యి ఆకులన్నీ కూడా గ్రీన్‌గా మారే అవకాశం ఉంటది.
ఇదొక ఆప్షను. లేదనుకుంటే నీళ్ళలో కరిగే పోషకాలను కూడా మనం పైపాటుగా స్ప్రే చేసుకోగలిగిన కొంతలో కొంత మనం ఈ సమస్య నుంచి బయటపడవచ్చు.
సరే sir,
అవునండి.
okay, thank you అండి.
thank you sir.
Okay. సరే.
ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. విరామానంతరం మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. సోయా చిక్కుడు, పత్తి పంటల్లో పోషకాల యాజమాన్యం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ శ్రీధర్ చౌహాన్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్ 08732, ఇది adilabad STD code number 295081. ఇదే నెంబర్కు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్న అడగవచ్చు. ఇప్పుడు ఒకరు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. ఉట్నూరు నుంచి పోషెట్టి అడుగుతున్నారు అనే రైతు, మేము పత్తి పెట్టాము, అయితే దీంట్లో జౌకు పట్టకుండా ముందస్తు జాగ్రత్తగా ఏం చేయాలి? వర్షాలు అయితే కురుస్తున్నాయి.
అయితే దీనికి సమాధానం ఏందంటే, మనము కొంత యాంత్రీకరణ వైపు రైతులు ప్రత్యేకమైన దృష్టి సారించాల్సిన అవసరం ఉందండి. జిల్లాలో అంటే తెలంగాణ రాష్ట్రంలో తీసుకుంటే 33 జిల్లాల్లో అధికంగా వర్షాలు పడే జిల్లే మన జిల్లా. ఈ జిల్లా యందు రైతులు వారు సాగు పద్ధతిలో కొంత మార్పు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా యాంత్రీకరణ వైపు మనం పోవాల్సిన అవసరం ఉంది.
మరొక రైతు ఫోన్ చేశారు. హలో, నమస్కారం. ఎవరు, ఎక్కడి నుంచి? కాలువ నుంచి నవీన్. అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
నమస్కారం సార్.
నమస్తే నవీన్ గారు.
సార్, పత్తి వేసినాం మేము.
చెప్పండి.
కరెక్ట్ 1 మంత్ అయిపోయింది పెట్టి.
ఓకే.
అడుగు ముందు ఒక వారం అవుతుంది వేసి బీస్ బీస్ వేసినాం సార్, 20-20.
హ్మ్. ఓకే.
మరి ఇప్పుడు ఇంకొంచెం ఎదుగుతలేదు.
హ్మ్.
కొంచెం మొక్క ఎక్కువ పెద్దగా అవుతలేదని ఇంకేమేమంటారు సార్ మరి?
సరే. అయితే ఇక్కడ ఏందంటే యాజమాన్యంలో 2 విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, అధికంగా వర్షాలు పడడం వల్ల కూడా మీరు అనుకున్నంత స్పీడ్‌గా మొక్క ఎదగదు.
సార్.
రెండవది గడ్డి మందుల ప్రభావము కూడా, అంటే గడ్డి మందులు వాడతాం కదా మనం.
అవును సార్.
ఈ చాలా చాలా ప్రాంతాలలో ఈ 25 to 30 days మధ్యలో చాలామంది రైతులు ఈ పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ కూడా వాడతారు.
అవును.
ఈ పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ వాడడం వల్ల కూడా తాత్కాలికంగా ఒక వారం 10 రోజుల పాటు మొక్క ఎదుగుదలలో కొంత మందగమనం వస్తది.
సార్.
ఇక మూడవది అంటే యాక్చువల్‌గా ఈ అంటే ఎస్టాబ్లిష్‌మెంట్ స్టేజ్‌లో, క్రాప్ ఎస్టాబ్లిష్‌మెంట్ స్టేజ్‌లో మొదటి ఒక 2 నెలలు అంటే 45-60 రోజుల సమయంలో సరైన ఈ అంతర్కృషి చేయకపోవడం వల్ల కూడా మొక్క మీరు అనుకున్నంత స్పీడ్‌గా మొక్క ఎదుగుదల మీకు కనబడదు. సో, ఈ 3, 4 పాయింట్స్ ఇంపార్టెంట్. తర్వాత ఇంకా ఎరువుల యాజమాన్యం అంటే మనం ఎరువులు ఏసుకుంటూ పోతేనే మొక్క ఏదో ఎదుగుతది అనేది అంత అంటే అది కరెక్ట్ కాదు.
కరెక్ట్గా.
సో, దానికి కావాల్సిన మోతాదులోనే ఎరువు తీసుకుంటది మొక్క. మీరు ఎన్నిసార్లు ఏసినా కూడా అది 80 to 90 days వరకే పోషకాలను తీసుకునే అవకాశం ఉంది.
అవును.
దట్టు దాని అవసరం కూడా మొక్క మొదట్లో పెద్దగా ఇంపార్టెంట్ కాదు. కానీ మనం సేంద్రియ ఎరువుల యాజమాన్యం అట్లాంటివి చేపట్టట్లేదు కాబట్టే ఈ 3-4 దఫాలుగా ఎరువుల యాజమాన్యం కాటలో అవసరం పడుతది మనకు. సో, పంట దుక్కి చేసుకునే సమయంలో, తర్వాత ప్రతి 20 రోజుల గ్యాప్‌లో అంటే 20 days, 40 days, 60 days, 80 days ఈ 20 రోజుల అంతర్యంలో 4 దఫాలుగా మనము పైపాటుగా పోషకాలను ఇయ్యాల్సిన అవసరం ఉంది. సో, మీరు ఎట్లాగో డీఏపీ వేసినారు, 1 వీకే అయితుంది కాబట్టి ఇప్పుడు ఇమ్మీడియేట్‌గా ఏం అవసరం లేదు.
అవును.
మీరు చేయాల్సిందల్లా నా మాటేనండి.
ఇంకా ఎప్పుడు వేయమంటారు సార్? ఎన్ని రోజులకి వేయాలి?
మీరు చేయాల్సిందల్లా ఏందంటే ఈ మధ్య కాలంలో మీరు ఎప్పుడు చీడపీడల మందులు వాడినా కూడా ఈ మార్కెట్‌లో దొరికే వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్ ముఖ్యంగా 999 గానీ, 222 గానీ, మల్టీకే గానీ, 13-045 గానీ ఈ 3 రకాలైన మందులలో ఎకరానికి 2 ప్యాకెట్లు అంటే 2 కిలోలు అవసరం పడతది. వీటిని మనం పైపాటుగా స్ప్రే చేయండి మీరు. సో, మీరు అనుకున్నట్టు కొంత ఈ క్రాప్ యొక్క రికవరీ జరుగుతది.
ఓకే
తర్వాత క్రాప్ స్పీడ్‌గా పెరుగుతది. తర్వాత ఇంతకుముందు నా మాటినండి.
సరే, స్ప్రే అది
ఇంకా ఇంకొకటి, ఇంకా ఈ మధ్యలో కొంత నానో యూరియా గాని, నానో డీఏపీ
నానో డిఏపి
వీటిని స్ప్రే చేయడం వల్ల కూడా ఈ మొక్క మందగమనంలో ఏదైతే ఉందో దాంట్లో కొంత రికవరీ స్టార్ట్ అవుతది. చెప్పండి ఇప్పుడు. తర్వాత ఇక అడుగు మందుగా మనం వేయాల్సింది ఎప్పుడంటే ఇక పంట మొలిచాక 20 డేస్‌కోసారి, 40 డేస్‌కోసారి, 60 డేస్‌కోసారి, 80 డేస్‌కోసారి.
20 days 4 సార్లు వేయాలి సార్ అడుగు మనం.
4 సార్ల మనం 20 రోజుల గ్యాప్‌లో మనం వేసుకుంటా పోతే ఈ BT2 లాంటి అంటే ఈ మధ్యలో అంతా కూడా మీడియం షార్ట్ డ్యూరేషన్ హైబ్రిడ్‌లు ఎక్కువైపోయినాయి.
అవును సార్.
సో వాటికి అట్లా కొద్ది కొద్దిగా ఎరువుల యాజమాన్యం చేపడితే ఆ మొక్క అవసరానికి తగ్గట్టు తీసుకుంటూ ఉంటుంది. ఇంకా 90 డేస్ అంటే 3 నెలల తర్వాత ఇంకా అసలు ఎరువులు వేయాల్సిన అవసరం లేదు కాటన్లో. మనం చేయాల్సిందల్లా పైపాటుగా ఏదైనా సూక్ష్మధాతు లోపాలు వస్తే స్ప్రే చేసుకోవడము, లేదంటే చీడపీడలకి స్ప్రే చేసుకోవడము, లేదనుకుంటే వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ మనకి ఏదైనా అవసరం మేరకు వాడుకోవాలి.
వేయాలి, స్ప్రే ఇక.
కానీ ఇంకా అడుగు మందుకు ఎలాంటి ఎరువులు వేయాల్సిన అవసరం లేదు మనకు.
సార్ ఇప్పుడు 20 రోజులంటే ఇది ఏది వేయమంటారు సార్? అడుగు మందు.
అయితే ఎవరైతే దుక్కి సమయంలో కాంప్లెక్స్ ఎరువులను వేసుకుంటారో, ఈ కాంప్లెక్స్లో చాలామంది రైతులు ఏంటంటే డిఏపి ఒకటే వేస్తున్నారు. మనకు 3 ప్రధానమైన పోషకాలు కావాలి, నత్రజని కావాలా, భాస్వరం కావాలా, పొటాషియం కావాలా. ఈ 3 పోషకాలను ఇచ్చే కాంప్లెక్స్ ఎరువులు అవసరం అనుకుంటే 20 డేస్లో కూడా ఒకసారి వేసుకోవచ్చు.
అవును సార్.
ఇక తర్వాత మళ్ళీ ఒక 30 కిలోల యూరియా, ఒక 10 కిలోల పొటాషియం, అట్లా ఈ రెండే పోషకాలు ఈ 3 స్ప్లిట్లలో మనం వేయాల్సిన అవసరం ఉంటుంది.
యూరియా పొటాష్ రెండు కలపాలా sir? Okay sir.
అట్లా. ఓకే. సో మీకు ఏదైనా సూక్ష్మధాతు లోపాలు ఏర్పడితే అది ఇనుప ధాతు లోపమా, జింక్ ధాతు లోపమా, లేకపోతే మన గంధకం లోపమా అది చూసుకొని దాన్ని సవరించుకోవాలి.
Okay, thank you Naveen.
Okay sir.
చెప్పండి, మనకు సమయం కూడా దగ్గర పడుతుంది కాబట్టి ఈ పత్తిలో ముందస్తు జాగ్రత్తగా ఈ జౌకు పట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి?
సో జౌకు బట్టే భూములలో నేను చెప్పినట్టు యాంత్రీకరణ అవసరం అండి.
హ్మ్.
యాంత్రీకరణలో ఈ మధ్యలో మినీ ట్రాక్టర్తో కానీ, ట్రాక్టర్తో కానీ, ఎడ్లతో నడిచే మిషన్లు కూడా మనకు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అయితే ప్రధానంగా ఈ బోదెలు కాలువల పద్ధతి కానీ, లేకపోతే పెద్ద మడుల పద్ధతి కానీ, ఈ రకంగా పోతే ఈ జౌకు సమస్య నుంచి మనం పంటలను కాపాడుకునే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో జిల్లాలో సాగు చేసుకునే పంటలలో ఈ జౌకు పట్టే ప్రాంతాలలో ప్రధానంగా డ్యామేజ్ అయ్యే క్రాపే మనకి రెడ్ గ్రామ్ క్రాప్, అంటే కంది పంట.
హ్మ్.
ఇక దాని తర్వాత కొంత సోయాబీన్, కంది, మన కాటన్ లాంటి పంటలు డ్యామేజ్ అవుతాయి.
హ్మ్. ఈ ఎరువుల గురించి చెప్తారా? మనకు సమయం దగ్గర పడుతుంది.
సో ఎరువుల యాజమాన్యంలో ఇంతకుముందు నేను చెప్పినట్టు రైతులకి ఇంకా మనము ఆల్రెడీ మొదటి దఫా ఎరువుల టైం కూడా ఎత్తిపోయిందండి.
పత్తిలో. హ్మ్.
ఇంకా మనకు సెకండ్, థర్డ్, ఫోర్త్ ఈ 3 స్ప్లిట్స్ ఉంటాయి మనకు.
హ్మ్.
అంటే ముఖ్యంగా ఈ
ఇంతటి వర్షంలో వేసుకోవచ్చా ఎరువులు?
లేదండి, ఈ అధికంగా వర్షాలు పడే టైంలో అసలు ఎలాంటి ఎరువుల యాజమాన్యం మనం చేపట్టొద్దు. చేసినా కూడా రైతులకి పెద్దగా లాభం లేదు, అనవసరపు ఖర్చు పెరుగుతుంది.
హ్మ్.
సో వర్షాలు తగ్గుముఖం బట్టి కొద్దిగా పదన ఉన్నప్పుడే ఈ అడుగు మందులు వేసుకోవాలి. చాలామంది రైతులు అంతా మొక్క మొదలలో పై పైన వేస్తూ ఉన్నారు.
ఈ పోషక లోపాల గురించి తెలియజేస్తారా ఈ వర్షాల వల్ల?
సో పోషకాల లోపాలలో జిల్లా ఎందు మనకి తాత్కాలికంగా అంటే ఈ నత్రజని లోపం రావచ్చు, లేదంటే కొంతవరకు భాస్వరం లోపం కూడా మనకు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని నేను చెప్పేది ఏంటంటే వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ని అంటే నీళ్ళలో కలిగే ఎరువులలో ముఖ్యంగా 3-19 కానీ, 3-20 కానీ, మల్టీకే కానీ, లేదంటే ఈ మధ్యలో కొంతమంది రైతుల నుంచి మాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే కొంత సూక్ష్మధాతు లోపాలు వస్తాయి కాబట్టి ఈ మార్కెట్లో మైక్రో న్యూట్రియంట్కి సంబంధించినవి కూడా ఫార్ములా 4 కానీ ఫార్ములా 6 అనేది కూడా మనకు అవసరం మేరకే మనం వాడుకోవాలి. బట్ ఇప్పుడు పడే అధిక వర్షాల వల్ల ఈ పోషకాలను మొక్కలంత ఈజీగా తీసుకోవు కాబట్టి ఎకరానికి 2 కిలోలు వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్ను స్ప్రే చేసుకోవడం కానీ, లేదంటే ఇంతకుముందు మీరు ఇచ్చిన రేడియో నివేదికలో nano urea plus nano DAP ఈ రెండు ఫార్ములేషన్లు కలిగిన ప్రొడక్ట్ కూడా ఇఫ్కో వాళ్ళు ఇస్తూ ఉన్నారు కాబట్టి ఇది వాళ్ళు ఇచ్చిన సిఫారసు అయితే ఎకరానికి 500 ml వీటిని మనం స్ప్రే చేసుకోగలిగితే సరిపోతుంది.
మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
సో నా పేరు వచ్చేసి డాక్టర్ శ్రీధర్ చౌహాన్. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 94411
94411 67821, 9441167821.
67821.
ఇది డాక్టర్ శ్రీధర్ చౌహాన్ యొక్క ఫోన్ నంబర్. సోయా చిక్కుడు, పత్తి పంటల్లో పోషకాల యాజమాన్యం గురించి ఫోన్లో చక్కని సలహాలు, సూచనలు తెలియజేసినందుకు మీకు నమస్కారం, ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఇప్పటి కిసాన్ వాణిలోని ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారాన్ని రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ akashvani adilabad 100.2 FM. మళ్ళీ శుక్రవారం రాత్రి 7:15కు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ఫోన్ ఇన్ ఉంటుంది. రేపు రాత్రి 7:15కు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో వ్యవసాయంలో జీవన ఎరువుల ప్రాముఖ్యత గురించి శివకృష్ణతో ముచ్చటుంటుంది. ఆ తర్వాత వివిధ ఖరీఫ్ పంటల్లో ప్రస్తుతం తీసుకోవాల్సిన సస్యరక్షణ చర్యల గురించి బి రాంప్రసాద్తో ముచ్చటుంటుంది. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం కిసాన్ వాణి సమాప్తం. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.